తపస్సు చేసిన రైతులు కాంగ్రెస్ కు మళ్లీ ఓటు వేయరని జిల్లా పరిషత్ తొలి చైర్పర్సన్ దావ వసంత సురేష్ అన్నారు. శనివారం సారంగాపూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా వసంత మాట్లాడుతూ రైతు భరోసా కింద ఎకరానికి ఒక సంవత్సరానికి పదిహేను పదిహేను వేల రూపాయలు ఇస్తా అని, ఇప్పుడు ఆరు వేలు ఇస్తే ఇంకా పదిహేను వందలు ఎప్పుడు ఇస్తామని ఆమె ప్రశ్నించారు. ఓట్ల కోసం సీట్ల కోసం మాత్రమే తూతూ మంత్రంగా రైతు భరోసా ఇచ్చారని, కేసీఆర్ మేనిఫెస్టోలో లేకున్నా రైతు బంధు విత్తనాలు నాటే సమయానికి ఎలాంటి ఆంక్షలు లేకుండా అందరికీ నిధులు మంజూరు చేస్తున్న గొప్ప మహనీయుడని గుర్తు చేశారు. అటు పొడుస్తున్న సూర్యుడు ఇటు పొడిచినా కూడా ఎకరానికి పదిహేను వేలు ఇచ్చి తీరుతా అన్న కేసీఆర్ ఇచ్చే పదివేలు భిక్షం వేసినట్లుందని, ఎన్నికల సమయంలో చెప్పింది మీరు కాదా అని ఆమె సీఎంను ప్రశ్నించారు. ఇప్పటి వరకు రైతు భరోసా కింద ఒక ఎకరం రైతుకి రూపాయలు ఇరవై ఐదు వేలు రేవంత్ రెడ్డి సర్కార్ బాకీ పడిందని ఆమె గుర్తు చేశారు.
మరి ఈనాడు గత రెండు మూడు రోజుల నుంచి కూడా మరి కాంగ్రెస్ సర్కార్ మరి ఈ రైతు భరోసా అని పేరు మార్చి చాలా హడావిడి చేస్తున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అసలు నిజానికి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ఆనాడు ఒక బిజినెస్, ఒక వ్యాపార ధోరణితోటి ఆలోచించే వ్యక్తి. అట్లనే ప్రజలను కూడా అదేవిధంగా ఒక బిజినెస్ మ్యాన్ లాగా, ఒక వర్తక వ్యాపారం చేసుకునే వాళ్ళలాగా మరి ఆలోచించి ఇవాళ మరి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లు, మరి ఓట్ల కోసం, సీట్ల కోసం మరి తన వాళ్ళు ఆ కాంగ్రెస్ సర్కార్కి సంబంధించిన వాళ్ళు మరి లోకల్ బాడీస్ ఎలక్షన్లలో సీట్లలో కూర్చోవాలని చెప్పేసి ఈ ఓట్లకు సీట్లకు మధ్యలో ఇవాళ రైతు భరోసా అని పేరు మార్చి మరి ఒక ఎకరానికి మరి పదిహేను వేల రైతు బంధు ఇస్తా అన్నటువంటి ప్రగల్భాలు పలికినటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఎకరానికి ఆరు వేలు మాత్రమే వేసిర్రు. అంటే పదిహేను వేలు రైతు భరోసా నేను ఇస్తా, అటున్న సూర్యుడు ఇటు పొడిచినా కూడా నేను ఇచ్చి తీరుతా, కేసీఆర్ సార్ ఇచ్చేది, కేసీఆర్ గారు ఇచ్చేది ఒక బిచ్చం ఇచ్చినట్టు ఇచ్చిండు రైతుకు అని చెప్పేసి చులకన చేసి మాట్లాడినటువంటి నీ మాటలు మేము మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ రైతులు నీకు ఎట్లా కనబడతా ఉన్నారు? ఎందుకనంటే నువ్వు ఇస్తా అని చెప్పేసిన పదిహేను పదిహేను వేలల్లా ఆరు వేలు ఇస్తావు, ఏడు వేలన్నర అంటే పదిహేను వందలు అందులో మరి లెస్ చేసినావు. అదేవిధంగా ఇప్పుడు అధికారంలోకి వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు అయిపోయింది. పద్దెనిమిది నెలల సమయం నుండి కూడా నేను వచ్చిన తర్వాత వెంటనే రుణమాఫీ చేస్తా, రైతు భరోసా ఇస్తా, మరి బోనస్ ఇస్తా, అన్నీ కూడా ఇస్తా అని చెప్పేసి నా మాటలు అన్నీ ఉత్తమాటలే. ఎందుకంటే నువ్వు ఇస్తా అన్న రైతు భరోసా ఇవాళ ఓట్లకు ఓట్లకు మధ్యలో ఇచ్చినావు, ఇస్తున్నావు. మరి మిగతాయి అంతకుముందు బాకీ పడ్డాయి. మరి డిసెంబర్ తొమ్మిది నాడు మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఒక ఎకరానికి ఒక రైతుకు మరి ఇరవై ఐదు వేలు బాకీ పడ్డావు. మరి నువ్వు ఇవ్వాల్సింది ఎంత? నాలుగు ఎకరాల రైతు ఉంటే లక్ష రూపాయలు బాకీ పడ్డావు. మరి అవి కలుపుకొని ఇలా నువ్వు రైతు భరోసా ఇవ్వాలి.
అని చెప్పేసి మేము మా Jagityal నియోజకవర్గ రైతులందరి పక్షాన కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి బాకీ పడ్డది వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కౌలు రైతుల సంగతి, ఇవాళ కౌలు రైతులను మేము గుర్తిస్తాం, మరి వాళ్ళకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు. మరి కౌలు రైతుల సంగతి ఏందని చెప్పేసి ఇవాళ మా కౌలు రైతుల పక్షాన కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మేము చెప్పిన మాటలు కాదు, మేము మేనిఫెస్టోలో పెట్టిన మాటలే ఇవాళ మేము మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబం తరపున, బీఆర్ఎస్ పార్టీ తరపున అడుగుతా ఉన్నాం. ఇస్తాన్న పదిహేను వేలు ఎక్కడా, పన్నెండు వేలు ఎక్కడా, కౌలు రైతులను ఎట్లా గుర్తించినావు? కౌలు రైతులు మరి కళ్ళకు కనబడతలేదా? ఓటప్పుడేమో కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినావు, మేనిఫెస్టోనేమో మంచి అందంగా తయారు చేసినావు, మరి ఓట్ల కోసం మరి కుర్చీలో కూర్చునేదాకా ఆ పాట పాడినరు. ఇవాళ మరి కౌలు రైతులకు కూడా మరి పన్నెండు వేలు ఏవి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ బీ ఉమ్మడి బీర్పూర్ ఉమ్మడి సారంగపూర్ మండలానికి తాగునీరు సాగునీరు వచ్చిందనంటే అది కేసీఆర్ గారి ఘనత, కేసీఆర్ గారి నాయకత్వంలో మా కవితక్క గారు చేసిన ఘనత అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా కూడా మరి సాగునీరు కష్టాలు ఇంకా ఉన్నాయి. బట్టపల్లి పోతారం అటు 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 సైడ్ చూస్తే మరి కళ్ళకు దుఃఖం వస్తూ ఉన్నది. ఇలా మరి ఇలా బీర్పూర్ను మేం చేసినాం, మేము మేము చేసినామని చెప్పి గొప్పలు చెప్పుకునే నాయకులకు చెప్తా ఉన్నాం. మరి ఇవాళ పూర్తిగా తాగునీటి సాగునీటి కష్టాలు తీర్చిన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో అది పూర్తిగా కూడా కవితక్క గారి ఘనత. డెబ్బై సంవత్సరాలు పరిపాలించిన నాయకుడు మేమే చేసినామంటారు, ఇంకో నాయకుడు మేమే చేసినామంటారు. డెబ్బై ఏళ్ళ నుంచి ఆ చిన్న చెరువును పెద్ద చేయాలని ఎందుకు ఆలోచన రాలేదు? ఇవాళ ఏదేమైనా కూడా కాళేశ్వరం అనేది ఒక వరప్రదాయని, ఆ నుంచి మరి వరద కాలువ కూడా ఒక జీవనదులుగా ఉంది. అక్కడి నుంచి చెరువులు, కుంటలు, కాలువలు మరి మొగులకు ముఖం పెట్టి చూడకుండా ఇవాళ నారు పోసుకోవాలనే ఒక కేసీఆర్ గారి గొప్ప సంకల్పం. సంకల్పం గొప్పదైతే ఎన్ని రకాలుగా మాట్లాడినా కూడా దానికి కేసీఆర్ సార్కు ఏమి కాదు. ఇవాళ కాళేశ్వరం గురించి మాట్లాడుతూ ఉన్నారు, రైతుల కోసం చేసిండు కాళేశ్వరం. ఒకసారి అవగాహన లేదు. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఒక రివ్యూ మీటింగ్లో మాట్లాడితే ఈ నల్లమల్ల ఎక్కడున్నది, బేసిన్ బనక బనకచర్ల ఎక్కడుంది, ఏ బేసిన్లో ఉంటాయంటే నిజంగా కూడా కనీస అవగాహన లేకుండా ఈ ముఖ్యమంత్రి గారు ఉండడం, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం నిజంగా కూడా దురదృష్టకరం అని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, మా సారంగపూర్ మండలం పక్షాన, మా Jagityal నియోజకవర్గ రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎకరానికి ఇరవై ఐదు వేలు బాకీ పడ్డాయి. అదేవిధంగా నువ్వు ఇస్తా అన్న పదిహేను వేలల్లా మరి ఇలా ఆరు వేలు వేసినావు, మిగతా పదిహేను వేల సంగతి ఏంది, కౌలు రైతుల సంగతి ఏందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.